హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చిట్టి పిట్టలు, ఊర పిచ్చుకలు వచ్చినాయి. అవి చూడండి, చెట్టు మీద ఉంది. అవి ఉడత చూడండి గోడ మీద. అయితే ఆల్రెడీ ఇప్పుడే ముగ్గులు వేసిన. ఇక్కడ వరి ధాన్యం తింటున్నాయి. నాకు తెలియక నేను బయటకు వచ్చిన, ఉరికినాయి. ఇట్లా ఇవి వెళ్ళిన తర్వాత నైవేద్యం తినే పిట్టలు, అవి వెళ్ళిన తర్వాత ఇంకా వేరేటి ఇట్లా వస్తూనే ఉంటాయి. ఇక మార్నింగ్ పక్షులను చూడ్డానికి ఈ మధ్య కొంచెం టైం ఉంటలేదు, కానీ చూస్తా ఒక్క క్షణమైనా అట్లా చూస్తే. కాకపోతే మీకు చూపించే వీలు ఉంటలేదు. ఊర పిచ్చుకలు.
ఇక ఇప్పుడైతే పూలు తెంపుకోవడానికి బయటకు వచ్చిన. ఇక వరి ధాన్యం తింటున్నాయి ఆల్రెడీ పక్షుల్ని వచ్చేసరికి. ఇక మళ్ళీ మన పూజ అయ్యేసరికి ఎన్ని ధాన్యాలు కింద పడతాయో చూద్దాం. అయితే ఈరోజు నిర్జల ఏకాదశి, తొందరగా పూజ చేద్దాం.
మన పూజ సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్కృత. ఇక ఈరోజు నిర్జల ఏకాదశి. ఏకాదశి అంటే శివునికి ప్రీతికరం, మరి విష్ణువుకు కూడా ప్రీతికరం. ఇక శివకేశవులకు అభేదం లేదని చాటి చెప్పే ఏకాదశి. ఇక ఈరోజు మరి ఏకాదశి కాబట్టి ఇక శివునికి అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాం. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవి అమ్మవారికి కూడా మరి అభిషేకం చేసి ఇక కుంకుమ గంధం అలంకరించి ఇక పూజ చేసుకున్నాం. దీపం, ధూపం, తాంబూలం, నైవేద్యం ఇవన్నీ సమర్పించినాం. ఇక బయటకు వెళ్దాం.
ఇక ఈరోజైతే నిర్జల ఏకాదశి అంటే కనీసం వాటర్ కూడా తాగకుండా ఉపవాసం చేస్తారట. ఇక అంత కఠినమైనది అందరు చేయరాదు, కానీ ఇష్టం ఉన్న వాళ్ళు చేస్తారు. నేనైతే మామూలుగా తేనె నీళ్ళు తాగి ఉన్నా. అయితే ఈరోజు మనకు నైవేద్యాలు కానీ వంటలు కానీ ఇవి లేవు షూట్ చేసుడు. ఓన్లీ సాయంత్రం సాబ్దానా పాయసం సమర్పిద్దాం. ఇప్పుడైతే స్వామివారికి పాలు సమర్పించిన, పాలు పండ్లు సమర్పించిన. ఇక డే అంతా కూడా ఉపవాసం ఉంటే ఒకటేమో దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండడం ఒక విధమైతే, ఇంకొక విధం ఏకాదశి ఉపవాసం అంటే మన శరీరాన్ని శుద్ధి చేసుకునే కార్యక్రమం అనుకోవచ్చు. ఇక పెద్దవాళ్ళు ఏది చెప్పినా మంచిగా చెప్పిండ్రు కదా అట్లా. ఇక కలియుగంలో దైవనామ స్మరణనే మనకు చాలా మేలు చేస్తుంది అంటారు. అయితే ఏ పూజ ఏ ఉపవాసమైనా కానీ నియమాలు పాటించినప్పుడు ఆ రిజల్ట్ వేరేగా ఉంటుంది, ఆ ప్రశాంతత వేరేగా ఉంటుంది. దైవం మీద మన మనసు లగ్నం చేసే విధానం కూడా చాలా కనెక్ట్ అయి ఉంటుంది. అందుకే అయితే బాగా తిన్నప్పుడు మనకు నిద్ర వస్తుంది, ఆయాసం వస్తుంది. అదే ఉపవాసం ఉన్నప్పుడు కొంచెం అంటే ఈజీగా ఉంటుంది బాడీ మూవ్. తర్వాత శరీరంలో మనకు తెలియకుండా జరిగే చర్యలకి ప్రతిదానికి మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము, ఇక అది చేసినప్పుడు తెలుస్తుంది. అయితే ఈరోజు
నేను Aruna Nandagiri. ఇక మన ఇంట్లో పూజ రూమ్లో పూజ అయింది. అయిన తర్వాత ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర పూజ చేస్తున్నా. ఈరోజు నిర్జల ఏకాదశి. నిర్జల ఏకాదశి సందర్భంగా మరి మనం ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకుంటున్నాం. కృష్ణునికి కూడా ఇక మంచిగా కుంకుమ అలంకరించి పుష్పాలు కూడా అలంకరించినాం. మన చిన్న కృష్ణుడు. ఇక ఇప్పుడు హారతి పాట పాడుకుంటూ నేను హారతి ఇచ్చి నైవేద్యం సమర్పిస్తాను. ఇప్పుడు స్వామివారి నామాలు తలుసుకుంటూ మనం చెట్టుకు నీరు సమర్పిద్దాం. ఒక చేతితోటి కాకుండా లెఫ్ట్ హ్యాండ్ను కూడా కుడి చేతు మోచేతు కానిచ్చి నీరు సమర్పించాలి. ఇక ఇంట్లోకి వెళ్దాం మరి. ఇక ఇప్పటితోటి మన పూజ సంపూర్ణమైంది. ఫస్ట్ పూజ రూమ్లో చేసుకున్న తర్వాత సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినాం. ఇక ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర పూజ చేసుకున్నాం. ఇక్కడితోటి మన పూజ సంపూర్ణమైంది. ఇప్పుడు రొటీన్లోకి వెళ్దాం. చిన్ని కృష్ణుడు చూడండి ఎంత చక్కగా ఉన్నాడు. అయితే బృందావనంలో ఉంటాడు కదా చిన్ని కృష్ణుడు. చూడండి పొద్దున్నే మంచిగా కడపలు అలంకరించుకొని అన్ని పూజలన్నీ చేసుకున్నాం. ఇక చూడండి అయితే ఇంకా ఎంత చక్కగా దీపాలు మన ఉసిరి చెట్టు దగ్గర ఉంది. సరే ఇప్పుడు ఇంకా ఇంట్లోకి వెళ్ళి టీ తాగాలి. అయితే నైవేద్యం తినే పిట్ట వాయిస్ వినిపించింది. ఇక అక్కడ పెట్టిన నైవేద్యం ఇక్కడ పెట్టా. ఇక కొంతసేపట్ల అవి తిని వెళ్ళిపోతాయి. ఎప్పుడో వస్తే తింటే వెళ్ళిపోతాయి. బాగా అరిస్తే మాత్రం వచ్చి చూస్తాను నేను. సరే ఇంట్లోకి వెళ్ళి టీ తాగుదాం. చూడండి మంచిగా ఆడుకుంటున్నాయి. అక్కడ కృష్ణుని దగ్గర కూడా నైవేద్యం ఉంది. అబ్బా ఎంత చక్కగా చూడండి. అది నోట్లో ఒక పుల్లను పట్టుకున్నది చూడండి. అది ఎక్కడనో గూడు పెట్టేటట్టుంది. ఆ గూడు మన ఇంట్లోనే పెడితే బాగుండు కదా. ఆ చెట్టుకే పెట్టుకుంటుందో ఏమో. ఒకసారి ఎప్పుడు ఇక్కడ జామ చెట్టుకు గూడు పెట్టుకున్నాయి, అంతకుముందు ఇక్కడెక్కడో పెట్టుకున్నాయి పక్కకు.
చూడండి, కోతి సైలెంట్గా కూర్చుంది మంచిగా. ఇక్కడికి వచ్చి ఇవన్నీ తీసేసింది, నేను చూస్తూనే లేను. చూడండి ఎంత చక్కగా కూర్చుంది. ఒక బనానా తెచ్చి పెడదామా ఈరోజు? అది తొందర తొందర తిని గొంతులో పెట్టుకుంటుంది. మళ్ళీ ఏదన్నా హైట్ మీదకి పోయి కూర్చున్నప్పుడు అది మళ్ళీ తీసుకొని నవ్వులుతుంది అంటారు మరి. ఒకటైతే పురాణం వింటాను నేను. ఇక బయటకు వచ్చేసరికి కోతి కనిపించింది. ఒక బనానా అయితే పెట్టిన మన వంతుకు ఈరోజు. మన గద్దెల మీద ఎప్పటికీ ఏదో ఒక ఆహారం ఉంటూనే ఉంటుంది, తింటే పోతాయి అంతే. ఆల్రెడీ అసలు కోతి బనానా తిన్న తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చున్నది. ఇక నేను బనానా పెట్టి నా పనిలో నేనున్నా. ఫస్ట్ అయితే అది ఎంత మంచిగా కూర్చుందంటే ఇట్లా ఒక రకంగా కూర్చుంది. అది ధ్యానమా నిద్రనా ఏది నాకు అర్థం కాలే. చాలాసేపు కూర్చుంది. ఒక్కొక్కసారి ఇట్లా కండ్లు మూసుకుపోయినట్టుగా నిద్ర వచ్చినట్టుగా భలే చేసింది. మొత్తానికి కొంతసేపు చూసిన ఇక ఇట్లా గడిచింది ఈరోజు అయితే మరి పగలు. ఇక ఏకాదశి ఉపవాసం ఉండేది ఉంటే అంతకంటే ముందు రోజే సాయంత్రం తింటే బ్రేక్ఫాస్ట్ తినాలి, లేకుంటే ఏం తినద్దు అంటారు. మళ్ళీ ఏకాదశి మొత్తం ఉపవాసం ఉండాలి. తెల్లవారి మళ్ళీ మార్నింగ్ అంటే పూజ అయిన తర్వాత ఇక అప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేసిన. ఇక నా ఉపవాసం అయితే ఇట్లా సింపుల్గా నడిచింది. ఇప్పుడైతే సాయంత్రం పూజ అయింది. ఇక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. రేపు ఒక మంచి వీడియోతోటి కలుద్దాం.